స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నీలానగరం, వీరఘట్టం మండలంలో పనిచేస్తున్నాను. నేడు మనం చూస్తున్నది నీలానగరం పాఠశాల. ఈ పాఠశాలలో ఇక్కడే చదివినటువంటి పూర్వ విద్యార్థి గారు అయినటువంటి గౌరవనీయులైనటువంటి సుడా చైర్మన్ కొరికాన రవికుమార్ గారు ఈ పాఠశాలకు సుమారుగా 5 లక్షల రూపాయలు విలువ చేసేటటువంటి వాటర్ ప్లాంట్ ని తన యొక్క సొంత నిధులతో సమకూర్చడం జరిగింది. దాన్ని ఇప్పుడు ఒకసారి గమనిద్దాం మనం. స్వచ్ఛమైనటువంటి ఆర్ఓ వాటర్ని అందించి పిల్లల ఆరోగ్యానికి తోడ్పాటు ఉండే విధంగా కోసం ఈ ఆర్ఓ ప్లాంట్ అందించడం జరిగింది. దీన్ని మా పాఠశాలలో ఉన్నటువంటి సుమారుగా 120 మంది దాటిన పిల్లలందరూ కూడా ఈ వాటర్ని రోజు వినియోగిస్తారు. సుమారుగా ఇందులో ఉన్న వాటర్లో 50 నుంచి 60 లీటర్లు ప్రతిరోజు మా పాఠశాల విద్యార్థులు వినియోగిస్తున్నారు. ఇలాగే మా పాఠశాలకు అవసరమైనటువంటి ప్రహరీ గోడ నిర్మాణానికి, అలాగే గేట్ నిర్మాణానికి, అలాగే మాకు అవసరమైనటువంటి సైన్స్ ల్యాబ్ మెటీరియల్స్ మరియు వాటి ఎక్విప్మెంట్స్ ను కూడా అందించినట్లయితే పిల్లల యొక్క బోధన కోసం మరింత మాకు ఉపయోగపడుతుందని మేము తెలియజేస్తున్నాము. కాబట్టి ఆ గౌరవనీయులైనటువంటి వాళ్ళే పెద్దలందరూ కూడా దీన్ని చూసి ఒకసారి వీటన్నిటి కూడా అందించాలని. అలాగే మాకు మరొక ముఖ్యమైన సమస్య, మా క్రీడా ప్రాంగణం అయితే పెద్దది ఉన్నది, బట్ అది పిల్లలకు అందుబాటులో ఉపయోగకరంగా లేదు కాబట్టి దాన్ని ఉపయోగించే విధంగా ఉండేటట్లు కూడా చేయగలరని కోరుతున్నాం.
నమస్కారం, నా పేరు కనకల కస్తూరి. నేను ఇక్కడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదువుతున్నాను. ఇంకా మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. గేటు ప్రాబ్లం కూడా చాలా ఇదిగా ఉంది. వర్షం పడేటప్పుడు గ్రౌండ్ లో చాలా వాటర్ ఇదైపోయి గేమ్స్ ఆడే టైంలో పిల్లలందరికీ చాలా ఇబ్బంది కలుగుతుంది. అదే కాక ల్యాబ్ ఎక్విప్మెంట్స్ కూడా ఏమీ లేవు. ఇవి అందిస్తారని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
మరియు బాయ్స్ బాత్రూమ్స్ బాగోలేదు. గ్రౌండ్ లో చాలా అసౌకర్యంగా ఉంది. పాములు వంటివి వస్తున్నాయి. ప్రహరీ కూడా పోయింది. పశువులు అన్ని గ్రౌండ్ లోకి వచ్చేస్తున్నాయి.
ఈ క్రీడా ప్రాంగణాన్ని చాలా సుందరంగా తీర్చిదిద్దారని, అన్ని గేమ్స్ సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ అంతా కూడా మాకు ఏర్పాటు చేస్తారని తెలియజేసుకుంటూ,
వాటర్ ప్లాంట్ ఇచ్చిన కొరికాన రవికుమార్ గారికి వాటర్ ప్లాంట్ ఇచ్చినంతవరకు అందరము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.